ఈరోజు తొలి ఏకాదశి, చతుర్మాసం ఆరంభం. మహావిష్ణువు యోగనిద్రలోకి ప్రవేశించే రోజు కనుకనే దీనిని శయన ఏకాదశి అని అంటారు. మహావిష్ణువు యోగనిద్రలోకి జారుకుంటే ఈ విశ్వాన్ని ఎవరు కాపాడతారు? తొలి ఏకాదశి తర్వాత గురు పౌర్ణమి కాబట్టి గురువు బృహస్పతి ఈ విశ్వానికి మార్గనిర్దేశకత్వం చేస్తారు. శ్రావణ మాసం ఆరంభమవుతుంది. శ్రావణ మాసాన్ని మహాశివుడు చూసుకుంటాడు. భక్తులు శివలింగాన్ని అభిషేకాలతో మంత్రోచ్చరణ చేస్తూ పూజిస్తారు. భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడు విశ్వానికి మార్గనిర్దేశకత్వం చేస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరుగుతాయి. గణేష్ చతుర్థి ఆరంభమవుతుంది. గణేష్ ఉత్సవాలు కనుల విందుగా జరుగు. గణేశుడు ప్రజలను ఆశీర్వదిస్తాడు. పితృపక్షంలో పదహారు రోజులు మన పూర్వీకులు మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చి విశ్వాన్ని బ్యాలెన్స్ చేస్తారు. నవరాత్రి ఆరంభం. దుర్గామాతను తొమ్మిది రోజులు పూజిస్తారు. దుర్గామాత విశ్వంలోని చీకట్లను తరిమి కొడుతుంది. దీపావళి ఆరంభం. ప్రతి ఇంటా లక్ష్మీదేవి పూజలు వైభవంగా జరుగుతాయి. విశ్వం దివ్య కాంతులతో ఆయురారోగ్యాలతో వెలుగొందుతుంది. లార్డ్ కుబేరా ప్రజలకు ధనాన్ని చేకూర్చి సంతోషాలను కలిగింపచేస్తాడు. చివరకు నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున మహావిష్ణువు మేలుకొనడంతో ఉత్థాన ఏకాదశి ఆరంభమవుతుంది. మహావిష్ణువు విశ్వాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేయండి.